హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు సండే అనమాట. సండే నా వ్లా నా రొటీన్ ఎలా ఉంటుందో అని మీకు మొత్తానికి వీడియో అయితే మీకు పెడతాను. ఇప్పుడు సెవెన్ అవుతుందన్నమాట టైము. ఇప్పుడే నేను సిక్స్కి వెళ్ళాను. ఈరోజు కొంచెం లేట్ అయింది వాకింగ్కి వెళ్ళటము. వాకింగ్కి వెళ్ళేసి ఇప్పుడే వచ్చాను అనమాట. ఇప్పుడే వచ్చేసి స్టవ్ మీద అయితే ఎగ్గులు అయితే పెట్టేశాను. అలాగే కొంచెం టీ పెట్టుకుందామని చెప్పి పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను. నాకు ఆ టీ తాగితే కానీ నేను ఏ పనైనా చేయలేను అనమాట. కాఫీ అయినా సరే టీ అయినా సరే తాగుతాను ప్రతిరోజు. అలాగే కొంచెం టీ పొడి కూడా వేసుకుందాము. నాకైతే టీలో అయితే నేను ఏలక్కాయలు అయితే రెండు పొడి చేసేసుకుని ప్రతిరోజు వేసుకుంటాను అనమాట. అలాగే కొంచెం అల్లం కూడా ఒక హాఫ్ ఇంచ్ అల్లం కూడా దంచేసి ఇలా వేసుకుంటే నాకు టీ అంటే చాలా ఇష్టం. అందులో ఇలా పెట్టుకొని తాగాలంటే కొంచెం షుగర్ తక్కువ వేసుకొని ఇలా చక్కగా పెట్టుకుంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ టీ అయితే చాలా మంచిదన్నమాట. మనం అల్లం వేస్తాం కదా, ఏలక్కాయలు వేయటం వల్ల ఏంటంటే మనకి జలుబు దగ్గు అనేది తొందరగా రాకుండా ఉంటాయన్నమాట. నాకైతే ఈ టీ తాగితేనే నాకు డే అయితే నేను స్టార్ట్ చేస్తాను. మీరు కూడా అంతేనా? కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇలా ఎక్వేరియంలో చేపలు పెంచుకోవటం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అసలు ఎంత ఇష్టం అంటే అవి చనిపోయినప్పుడు ఎంత బాధపడతానో చూడండి. నేను ఇలా వచ్చాను కదా, ప్రతిరోజు నేనే మేతేస్తాను అనమాట. ఇక్కడ నా చేతులు చూసి ఇక్కడ నా చేతులు చూసి నేను మేత వేస్తున్నాను అనుకొని చెప్పి పాపం నా ఏళ్ళ దగ్గరకే వస్తున్నాయి చేపలు. మనం ఎప్పుడు కూడా మనం వీటికి మేత వేసేటప్పుడు ఏంటంటే మనం ఆక్సిజన్ పెట్టుంటాం కదా, ఆక్సిజన్ని ఆపేసే మనం వాటికి ఫుడ్ అనేది వేసుకోవాలి. ఆక్సిజన్ అయితే ఆపేసాను కదా. భలే ఉన్నాయి కలర్స్ చూడండి. బ్లాక్ బ్లాక్ నాలుగు ఉన్నాయి, ఒకటి ఎల్లో ఒకటి గోల్డ్ అనమాట. మేత అయితే వేస్తున్నాను చూడండి, పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి మొత్తం. వాటికి ప్రతిరోజు అలవాటు అయిపోయింది. ఈ మే ఈ మేత అంతా తిన్న తర్వాత మళ్ళీ మనం ఆక్సిజన్ అనేది ఆన్ చేసుకోవాలి. టీవీ పెట్టేసుకొని ఇలా సాంగ్ వింటూ పని చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇల్లులు అయితే శుభ్రంగా మన చుమ్ముకుంటున్నాను అనమాట. రోజు నేను తడి తడిబట్ట అయితే పెట్టను, వారంలో ఒక రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇల్లులు అయితే మొత్తం క్లీన్గా చుమ్మేశాను అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ వాషింగ్ మిషన్కి బట్టలు వేసేస్తాను. కానీ నాకు ప్రతిరోజు నా నా రొటీన్ ఇలా ఉండదన్నమాట. మిగతా రోజుల్లో ఏంటంటే పిల్లలు ఇద్దరు కాలేజ్కి వెళ్తారు కాబట్టి కొంచెం మార్నింగ్ హడావిడిగా ఉంటుంది. ఈరోజు ఏంటంటే సండే కాబట్టి నాకు కొంచెం నిదానంగా చేసుకోవచ్చు ఏ పనైనా సరే. నెక్స్ట్ ఏంటంటే నేను వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసేసుకుంటున్నాను అనమాట. వాషింగ్ మిషన్కి బట్టలు వేసేసానంటే ఒక కొంచెం సగం పని అయిపోద్ది, దాని పని అది చూసుకుంటుంటుంది. మిగతా పనులు అయితే మనం చూ మనం చేసుకోవచ్చు అనమాట.
ప్రతిరోజు బట్టలు అయితే వేయాల్సిందేను. వాషింగ్ మిషన్కి అయితే బట్టలు అయితే వేసేసాను కదా, ఒక గంట దానిపైన చూసుకుంటా ఉంటే మిగతా పనులు అయితే టిఫిన్ అయితే రెడీ చేసుకుంటాను. ఈలోపు నేనైతే ఒక ఓపిక ఉన్నంతసేపు, ఓపిక ఉన్నన్ని రోజులు, అంటే ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు ఒక్కొక్క ర్యాక్ అయితే సర్దుకుంటా ఉంటానన్నమాట. మాకైతే ఒక ఎలుకలు ఇంట్లోకి వచ్చేసి ఒక రెండు ఎలుకలు వచ్చి చూడండి పేపర్లన్నీ కొట్టేసి, నాకు ఏంటంటే నాకు ఓసిడి ప్రాబ్లం ఉంది, నాకు ఇంకా దాని మీదే చూపు ఉంటుంది అనమాట. ఇది ఎప్పుడు క్లీన్ చేయాలా ఎప్పుడు క్లీన్ చేయాలని చెప్పి అదే ఉంటుంది అనమాట. నాకు ఎక్కడన్నా క్లీన్గా లేకపోతే నాకు అసలు ఇష్టం ఉండదు. చూడండి నా ర్యాకులన్నీ నీట్గా ఉంటాయన్నమాట. ఏ ర్యాక్ అయినా సరే తీసుకోండి, బాగా నీట్గా పెట్టుకుంటాను. అంత నీట్గా కాకపోయినా పర్లేదు, బాగా నీట్గానే ఉంటాయన్నమాట. అందుకే ఈరోజైతే ఈ ర్యాక్ని అయితే కొంచెం క్లీన్ చేసి పేపర్లు అయితే మార్చేస్తున్నాను. మొత్తం అయితే ఈ ర్యాక్ ఇంత ఇంతవరకు అయితే నీట్గా క్లీన్ చేసేసి పేపర్లు అయితే మార్చేసాను. మనకి ఉన్న వాటితోనే నీట్గా పెట్టుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మనకి ఏదో లేదు అని చెప్పి నేనైతే అనుకోను, నేను ఉన్న వాటితోనే చాలా తృప్తిగా ఉంటానన్నమాట. నాకు అలా నాకు అలా ఉండటం అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి అలా ఇష్టమో కూడా మీరు కూడా కామెంట్ అయితే చేయండి. అన్ని రూమ్లు అయితే క్లీన్ చేసేసాను, కానీ ఈ రూమ్ అయితే బెడ్రూమ్ మిగిలిపోయిందనమాట. ఈరోజు సండే కదా, ఇంకా లెగలేదనమాట. ఒక్కొక్కరు లెగిస్తారు, ఒక్కొక్కరు లేరు, పడుకొనే ఉన్నారు కదా. టిఫిన్ అనేది రెడీ చేసుకొని అప్పుడు ఈ గందరగోళాన్నంతా క్లీన్ చేసుకుంటాను. మామూలుగా కాలేజ్ ఉన్నప్పుడైనా అంతే అనమాట. వాళ్ళు వెళ్ళిపోయాకే నేను ఇది మొత్తం క్లీన్ చేసుకుంటాను. చూడండి ఎంత గందరగోళంగా ఉందో అసలు రూమ్ అంతా. టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇడ్లీ కూడా తినేసేసి వంట చేసేసుకుంటే ఈరోజు నా వ్లాగ్ అయితే, నా రొటీన్ వ్లాగ్ అయితే మీకు ఇలా ఉంటుందన్నమాట. ఇదన్నమాట నా సండే వ్లాగ్ అయితే. వంట చేయలేదు ఏందక్క అనుకుంటారు కదా, వంట అయితే ఈరోజు నేను చేయట్లేదు. అక్క వాళ్ళని బిర్యానీ పంపిస్తున్నారనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి నేనే బిర్యానీ ప్రిపేర్ చేస్తాను. మీకు ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తానన్నమాట. అంతేనండి, బాయ్ బాయ్.